అందరికీ నమస్కారం అండి. కథ పేరు జోరుగా హుషారుగా. రాసినవారు సురేఖ పులి, చదువుతున్నది పద్మావతి. ఆండాల్ నేర్చుకున్న నాట్యం రాయుడు రంగనాయకులు గారితో పెళ్ళయ్యాక తాళం వేయబడ్డది. మేము ఆర్ఆర్ ఫ్యామిలీ, మీసం మెలేసి హుంకరించాడు. అంటే అమాయకంగా అడిగింది. రాయల్టీ, రాయుళ్ళ ఫ్యామిలీ, కుప్పిగంతులు కుదరవు, ముక్కు మీద కోపం, మూతి మూతి మీసం మెలేస్తూ అన్నాడు. కనపడకుండా వీలైనన్ని కోణాల్లో మూతి తిప్పుకుంది. అత్తగారి ఇంట్లో నీ అలవాట్లు కొన్ని వదులుకోవాలి, మరికొన్ని నేర్చుకొని పాటించాలి. అంపకం సమయంలో అమ్మ మాటలు గుర్తుకు వచ్చాయి. మరి మగవాళ్ళు ఏం వదులుకోవాలి, ఏం నేర్చుకోవాలి? మొగరాయుళ్లకు అంపకం వర్తించదు కదా. వదులుకోవటం, నేర్చుకోవటం అన్నీ వాళ్ళ ఇష్టాలేనా? అలస్కా పురమాయించగానే పాడుతుంది, మాట్లాడుతుంది. ఇంట్లో ఎక్కడి వాళ్ళు అక్కడికి వెళ్ళిపోగానే అలస్కాను ఆజ్ఞాపించి గానం, తాళం, పల్లవులతో మనసు పరవశించి తృప్తి తీరా ఆండాలు నాట్యం చేసుకునేది. వయసుతో పాటు సహజంగా వచ్చే ఆరోగ్య ఇబ్బందులకు తార్కాణంగా టిన్నిటస్ అంటే చెవుల్లో హోరు శబ్దం ఆమె చెవుల్లో తాళం వేయసాగింది. వినికిడి లోపం వల్ల తనకేం నష్టం? ఎదుటివారి మాట వినపడకపోతే చెవి సారించి ముఖాన్ని ప్రశ్నార్థకంగా పెడితే సరి. అవసరమైతే మరోమారు గొంతు చించుకు అరుస్తారు లేదా మానేస్తారు. తనకేంటి బాధ? ఇల్లాలే అరుస్తుంది పాతనానుడే. ఇప్పుడు మారిపోయింది. ఇల్లాడు కూడా అరవాల్సిందే. ఒకప్పుడు మగడనే ధీమాతో గర్జించేవాడు. ఇప్పుడు రిటైర్మెంట్ వలన మూగవాడు అనుకొని అవసరాలను తీర్చమని అరుస్తున్నాడు. తీరుబడి ఎక్కువై ఐటెం పాప పాటల మోజు పెరిగింది. మేలేసిన మీసం మటుమాయమైంది. ఏకాంతం కరువై ఆండాల్ నాట్యం నడవటం కూడా వెనుకబడింది. పెళ్ళైన నాటి నుండి భర్తకు అనుగుణమైన భార్య అని బిరుదు పొందిన ఆండాల్కు దిగులు మొదలైంది. ఐటెం పాప్ పాటల రెపరెపల చలికి వణికించే ప్రక్రియ అలవర్చుకోవాలా? రిటైర్డ్ ఆర్ఆర్ గారితో ఎలా వేగాలో? అలస్కాలో ఆర్ఆర్ గారికి నచ్చిన ఐటెం పాప్ పాటలే వినాలా? కర్మ. రింగ్ రింగా పాట మొదలైంది. రాయిలాగా ఉన్న నన్ను రంగసాని చేసినారుగా. ఆండాల్ని పొదివి పట్టుకొని భార్యను అనుసరిస్తూ డ్యాన్స్ హుషారుగా చేస్తున్నాడు. తదుపరి షీలాకి జవానీ పాటను ఆజ్ఞాపించాడు. నా నా తేరీ హత్ నా ఆయి. మీకు గెంతుల నాట్యం ఇష్టం లేదన్నారు, అతని చెవిలో చెప్పింది. చెవిని తగిలిన ఆమె స్పర్శ గిలిగింత కలిగింది. ఉత్తేజపరిచే పాటకు సహధర్మచారిణితో నాట్యం రసవత్తరం. అందరికీ పసందైన పాట, ఆట. పాట అయిపోయి నాట్యానికి అంతరాయం కలిగింది. Alaska play come September music. Andal ఆజ్ఞను శిరసావహించింది. సూపర్ అంటూ మ్యూజిక్ అనుగుణంగా ఆది దంపతుల వలె నాట్యమాడుతూ ఆనందంగా, అబ్బో నీకు వెస్టర్న్ కూడా తెలుసా అన్నాడు రాయుడు. మహిళ రిమోట్ మహిమకి రాయల్ కింగులు రింగులే, మాకు అనుగుణంగా నాట్యం చేస్తారు మనసులో అనుకుంది. ఇద్దరూ హావభావాల సోపానాల్లో మునుగుతూ తేలిపోయారు.
దేశీయ సంస్కృతి సాంప్రదాయాలు అన్ని కోణాల్లో అన్వయించుకోవటం తెలిస్తే విదేశీ ఐటెం పాపులు స్వదేశీయమే. కథ సమాప్తం.